Hello guys, welcome back to my channel. So ఈరోజు మనం chicken pakodi ఎలా వేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ 120 గ్రామ్స్ ఆఫ్ చికెన్ని బాగా కడిగి తీసుకున్నానండి ఒక బౌల్లోకి. ఈ చికెన్లోకి మనకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే సరిపడినంత కారం, తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నదైతే టేస్ట్ బాగా వస్తుందండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా తీసుకున్నానండి. బైండింగ్ బాగా అవుతుందని చెప్పి ముక్కకి బాగా పట్టడానికి మసాలా అంతా కూడా మైదా తీసుకొని బాగా కలుపుకున్నామండి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక గుడ్డు తీసుకొని బాగా కలపాలండి. మొత్తం ఎగ్, మసాలా, చికెన్ మొత్తం అంతా అన్నిటికీ ఒకదానికి పట్టేటట్టు చూసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత అరగంట లేదా గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి అరగంట తర్వాత నేను తీస్తే టెక్స్చర్ ఇలా ఉందండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత టెక్స్చర్ చాలా స్మూత్గా వచ్చేంత వరకు మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టి కళాయిలో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా వేసుకున్న తర్వాత దాన్ని హై ఫ్లేమ్ మీద బాగా హీట్ చేయాలి. అలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మన చికెన్ పీసెస్ ఒకటి ఒకటి వేసుకొని మొత్తం కళాయి అంతా కూడా పీసెస్ అన్నీ వేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఫస్ట్ బాగా ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్ మీద ఎందుకు అంటే లోపల ఉన్న ముక్క పచ్చిదనం పోయి బాగా ఉడుకుతుంది లోపల వరకు లో ఫ్లేమ్ మీద అయితే. లో ఫ్లేమ్ మీద 3 to 4 minutes fry అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి చేంజ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే పైన కూడా బేగా ఫ్రై అవ్వడం జరుగుతుంది. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసేటప్పుడు ఆల్రెడీ లోపల ఉడుకుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టినప్పుడు పీస్ బాగా క్రిస్పీగా కూడా అవుతుందన్నమాట. ఇలా బాగా రెండు పక్కల కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా రెండు పక్కల కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లైట్ ఎల్లో కలర్ వచ్చేటప్పుడు హై ఫ్లేమ్ మీద తిప్పుకోవాలండి. హై ఫ్లేమ్ మీద తిప్పుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పైన కలర్ మారడంతో పాటు ఇంకొంచెం యాడెడ్ క్రిస్పీనెస్ అనేది వస్తుంది.
బాగా ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్ మీద కానీ, మన ఇంట్లో ఉంటాయి కదండి న్యూస్ పేపర్స్, న్యూస్ పేపర్ మీద కానీ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది పీల్చేసుకుంటుందండి. ఇక్కడ ఆయిల్లో నుంచి తీసి వేసేటప్పుడు క్లిప్ మిస్ అయిందండి, సారీ ఫర్ that. Oil అంతా కూడా అబ్జార్బ్ అయిన తర్వాత ఆ పీసెస్ మీద ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఫైనల్లీ chicken pakodi రెడీ.